ఈరోజు ఏప్రిల్ మొదటిన నేను ఛార్జ్ తీసుకున్నప్పటికీ కూడా స్థానికంగా ఈ జిల్లాకు సంబంధించి లైబ్రరీ చైర్మన్ పోస్ట్ని నాకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన తర్వాత మొదటిసారి నేను ఈరోజు తాండూరు లైబ్రరీకి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా తాండూరులో ఉండి ఇదే లైబ్రరీలో చదువుకున్న వ్యక్తిగా నాకు అన్ని విషయాలు తెలుసు. ఇక్కడ ఏం జరుగుతుంది, బిల్డింగ్ పరిస్థితి ఏంది, గత 10-15 సంవత్సరాలుగా ఏం జరుగుతుందని పూర్తి సమాచారం ఉన్నప్పటికీ కూడా ఒక మంచి కాంక్రీట్గా నిర్ణయం తీసుకున్న తర్వాతనే ఈ లైబ్రరీలోకి అడుగు పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది. అయితే బిల్డింగ్ మొత్తం కూడా 1954లో ఇనాగ్రేట్ చేసినటువంటి బిల్డింగ్ పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నది. అంతేకాకుండా చాలా సంవత్సరాలుగా ఈ కాంపౌండ్ వాల్ కానీ అక్కడ టాయిలెట్స్ కానీ నిరుపయోగంగా ఉన్నాయి. దీని మీద మళ్ళీ కనుక ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి రీడర్స్ కూడా ఇబ్బందే కాబట్టి కొత్త బిల్డింగ్ అయితే తప్ప ఇంకో సొల్యూషన్ లేదనేది గతంలోనే గత వారం 10 రోజులుగా అధికారులను ఇక్కడ పంపడం జరిగింది. మా లైబ్రరీకి సంబంధించిన సెక్రటరీ గారు ఇక్కడ లైబ్రరీ గారు, అదేవిధంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చేసి దీన్ని చూశారు. ఇది డిస్మెంటల్ చేయడం తప్ప ఇంకో ఆప్షన్ లేదు. అయితే గత 10-15 సంవత్సరాలుగా, 10-11 సంవత్సరాలుగా నత్తనడక జరుగుతున్నటువంటి వెనకాల ఒక బిల్డింగ్ ఉంది. అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక కాంట్రాక్టర్కి ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ 10 సంవత్సరాలుగా దాన్ని పూర్తి చేయలేకపోయారు. అయితే తొందరలోనే ఇప్పుడే పంచాయతీరాజ్ డిఈ గారిని మాట్లాడినాను. ఒకవేళ అతను పూర్తి చేస్తే సరే, లేని పక్షంలో ఖచ్చితంగా ఆయన టెండర్ క్యాన్సిల్ చేసేసి వేరేది అతి తొందరలో అది పూర్తి చేసేసి ఒక నెల రోజుల లోపల అది పూర్తి చేసేసి, అయితే మేము ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. ఈ బిల్డింగ్కు సుమారుగా కోటికి పైగా, అంటే ఎస్టిమేషన్ వేసిన తర్వాత కోటి, కోటి 10 లక్షలు, కోటి 20 లక్షలు ఒక ఐడియల్ బిల్డింగ్ కింద ఇది కన్వర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు దీన్ని విజిట్ చేయడం జరిగింది. ఇంకా ముఖ్యంగా చెప్పాలి ఏంటంటే